నాగర్ కర్నూలు జిల్లా లింగాల మండలం పరిధిలోని నల్లమల్ల లోతట్టు అటవీ ప్రాంతంలో కొండా కోనల రెండు ఎత్తైన గుట్టల సరికల మధ్యన వెలిసిన సలేశ్వరం శివలింగయ్యను దర్శించుకోవడానికి భక్తులు తరలివస్తున్నారు. దాదాపు 1000 అడుగుల ఎత్తు నుండి జలపాతంను తాకిన భక్తులు మైమరిసిపోతూ గుండములో పుణ్యస్థానాలు చేస్తారు. యాత్రను దక్షిణ భారతదేశంలో తెలంగాణ అమర్నాథ్ యాత్రగా పిలుస్తారు. ఈ సాహస యాత్రకు రాష్ట్ర నలుమూలల నుండి లక్షలాది భక్తులు, ప్రకృతి ప్రేమికులు చిన్న పెద్ద వయసు తేడా లేకుండా దర్శించుకుంటారు. యాత్రకు ప్రతి ఏడాది చైత్ర పౌర్ణమి ఒక్కరోజే దాదాపు లక్షలాది పైగా భక్తులు శివనామ స్వరంతో దర్శించుకుంటారు. నల్లమల్ల కొండా కోనల మధ్యన వెలిసిన లింగమయ్య స్వామిని దర్శించుకునేందుకు కాలినడకన భక్తులు వస్తున్నారు. సుమారు 3 కిలోమీటర్లు కొండలు గుట్టలను ఎక్కుతూ దిగుతూ లోయల సరికలకుండా శివనామస్వరం దద్దరిల్లేలా యాత్రను కొనసాగిస్తారు. చైత్రమాసం పౌర్ణమి సందర్భంగా నల్లమల్ల అడవుల్లో కొలువుదీరిన శివలింగయ్యను దర్శించుకునే యాత్ర అమర్నాథ్ యాత్రను తలపించేలా ఉంటుంది. అమర్నాథ్ యాత్ర మంచు కొండల్లో కొనసాగితే ఈ యాత్ర మాత్రం అడవులు, కొండలు, గుట్టలు, లోయలు మార్గంలో కొనసాగుతూ లింగమయ్యను దర్శించుకుంటారు. నల్లమల్ల అడవి ప్రాంతంలో కొండల మధ్యన వెలిసిన సలేశ్వరం లింగమయ్య జాతర వేడుకలను ఆదివాసీ చెంచులే పూజారులుగా కొనసాగుతున్న ఆనవాయితీ ఉన్నది. కాబట్టి చెంచులే పూజారులుగా లింగయ్యకు పూజలు చేస్తుంటారు. అయితే నాగార్జున కొండలో బయటపడిన ఆధారాలను బట్టి క్రీస్తు శకం 360 కాలపు నిర్మాణాలు లింగమయ్య గుడికి ఏర్పాటు చేసినట్టు ఇటుకలను బట్టి అర్థమవుతుంది. అలాగే గర్భగుడి ముఖద్వారం విష్ణు కుండీల శిలాఫలకం ఉన్నది. ఆలయాన్ని ద్వారానికి కుడివైపున వీరభద్రుడు రక్షకుడి విగ్రహాలు, ఎడమవైపున 2 సిద్ధ విగ్రహాలు ఉన్నాయి. ఆలయానికి ముందు భాగంలో 10 అడుగుల క్రింద సలేశ్వరం గుండం ఉన్నది.
గుంటూరు నుంచే రావడం జరిగింది. గుంటూరులో ఉన్న ఆశ్రమం చేస్తున్న సేవల దృష్ట్యా ముఖ్య ఉద్దేశం ఏంటంటే 500 సంవత్సరాలు నుంచి ఎదురు చూస్తున్నటువంటి అయోధ్య రామ మందిరం ఏదైతే ఉందో అది పునర్నిర్మాణం, పునర్ప్రతిష్ఠ జరగాలని కొన్ని సంవత్సరాలుగా కొన్ని కోట్ల రామనామం జరుపుతూ దేశం మొత్తం దాదాపుగా తిరుగుతూ అలాగే ఇలాంటి యాత్రలన్నీ చేసుకుంటూ ఎక్కడికి వెళ్ళినా కానీ ఇదే దీక్షా వస్త్రాలతో భగవన్నామాన్ని స్మరించుకుంటూ సమస్త ప్రాణికోటి ఆనందంగా ఉండాలనే ఉద్దేశంతో చేస్తున్న యాత్ర. అలానే ఇప్పుడు మీరన్నట్లు అమర్నాథ్ని మరిపించేటట్టు, అమర్నాథ్ని తలపించేటట్లు అని ఒకదానితో ఒకటి మనం పోల్చకుండా అంతటి చక్కటి వాతావరణం, ప్రశాంతమైన వాతావరణం. ఇప్పుడు రేపు ఇవాళ 10వ తేదీ, ఎల్లుండి చైత్ర పౌర్ణమి, దాదాపుగా అదే రోజు 5 లక్షల మంది దర్శనానికి వస్తారని నానుడి. ఇలాంటి రాస్తా ఉన్న వాతావరణంలో అన్ని లక్షల మంది వస్తున్నారంటే భక్తులకి ఎంత విశ్వాసం లేకపోతే ఈ దర్శనానికి వస్తారు. దీన్ని మనం దృష్టిలో పెట్టుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ కులమతాలకు అతీతంగా ఎవరైతే విశ్వసిస్తారో, ఎవరికైతే ఆ భగవంతుడు అనుగ్రహం పొంది ఉంటారో, ఎవరైతే వాళ్ళు నమ్మి ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారు.
చైత్రమాసం పౌర్ణమి సందర్భంగా నల్లమల్ల అడవుల్లో కొలువుదీరిన లింగమయ్యను దర్శించుకునే యాత్ర ఇది. అమర్నాథ్ యాత్రను తలపించేలా ఈ యాత్ర ఉంటుంది. అమర్నాథ్ యాత్ర మంచు కొండల్లో కొనసాగితే ఈ యాత్ర మాత్రం అడవులు, కొండలు, గుట్టలు, లోయలు మార్గంలో కొనసాగుతుంది. సాహసోపేతంగా నడుస్తూ అలసిపోయిన భక్తులకు సుమారు 1000 అడుగుల ఎత్తు నుండి దూకే జలపాతాన్ని తాకగానే ఆయాసాన్ని, బాధను మర్చిపోతారు. మైమరిసిపోతూ లింగమయ్య దర్శనం చేసుకుంటారు. నల్లమల్ల అడవి ప్రాంతంలో కొండల మధ్యన వెలిసిన సలేశ్వరం లింగమయ్య జాతర వేడుకలను ఆదివాసీ చెంచులే పూజారులుగా కొనసాగుతున్న ఆనవాయితీ.
25 ఇయర్స్ బిఫోర్లా ఏం మంది ఉండకపోతుంది, మామూలుగా కట్టెలు కట్టి అట్లా ఉంటుండే వాళ్ళు. అయినా కానీ ఆ మూమెంట్లో మాత్రం ఇప్పుడు 5-6 ఇయర్స్ నుంచి డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ చర్య తీసుకొని వస్తున్నారు. కానీ వాళ్ళు తీసుకుంటారు కానీ ఫెసిలిటీస్ ఏం లేదు. ఈ సెంచోళ్ళు మాత్రమే చేస్తున్నారు. ఏదన్నా సెంచోళ్ళకి మాత్రం కొంచెం వాళ్ళకి ఏమైనా కన్వీనియంట్ చేస్తే డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ కన్వీనియంట్ బాగుంటుంది ఏమో అని నా అభిప్రాయం. కానీ ఇంకోటి ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నాం కదా, అన్ని సంవత్సరాల నుంచి వచ్చినా కానీ చాలా అనుకునే అయితే. హర హర్ మహాదేవ్.
సలేశ్వరం వెళ్లాలంటే నాగర్ కర్నూలు జిల్లాలో లింగాల మండలం అప్పాయిపల్లి గ్రామం మీదుగా 30 కిలోమీటర్ల కాలినడకన వెళ్లాల్సి ఉంది. మరో మార్గం ఆమ్రాబాద్ మండలం శ్రీశైలం హైదరాబాద్ జాతీయ రహదారి మన్ననూరు గ్రామానికి చేరుకోవాలి. అక్కడి నుండి సుమారు 16 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఫరహాబాద్ చౌరస్తా, అటు నుండి అడవి మార్గంలో 25 కిలోమీటర్ల దూరం ప్రయాణం. రాంపూర్ పెంట వద్దకు వాహనాల ద్వారా చేరుకోవచ్చు. అక్కడి నుండి 4 కిలోమీటర్ల దూరం. అక్కడి నుండి 4 కిలోమీటర్ల దూరం కొండలు, గుట్టలు, లోయలు దాటుకుంటూ సాహసవేతమైన యాత్ర కాలినడకన లింగమయ్యను దర్శించుకోవాల్సి ఉంటుంది.
సార్ చాలా బాగుంది సార్, కానీ రావడానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఎంత కష్టపడి వచ్చినా కానీ ఇక్కడికి వచ్చేసరికి చాలా స్వామిని దర్శనం చేసుకోగానే చాలా మనసుకి చాలా హాయిగా అనిపిస్తుంది. కానీ పెద్దవాళ్ళు, ముసలోళ్ళు, కొద్దిగా ఏమైనా పేషెంట్లు ఉన్న వాళ్ళైతే కొద్దిగా రావడం మానుకుంటే చాలా మంచిది సార్. ఎందుకంటే మీరు చూశారు కదా వచ్చే దారిలో ఎంత కఠినంగా ఉందో, కాబట్టి కొంచెం వయసు ఉన్న వాళ్ళు అయితే వస్తేనే మేలు సార్.
ఎవరికైనా ఏమైనా అయిందా?
ఎవరికి ఇంతవరకు అయితే ఏం కాలేదు సార్. ఒక అతనికి స్ట్రోక్ వచ్చింది, తను కూడా పర్లేదు సార్, బాగానే మాట్లాడాడు, తీసుకెళ్ళాడు చిన్నగా. కానీ పేషెంట్లు ఎవరైనా హార్ట్ స్ట్రోక్ వాళ్ళు ఉంటే రాకుండా ఉండడం మంచిది సార్.
రావటం కొద్దిగా అవాయిడ్.
వెహికల్ ఫీల్డ్
కాగా వచ్చిపోయే భక్తులకు నీటికి ఎలాంటి ఆటంకం లేకుండా దాదాపు 16 వాటర్ ట్యాంకర్లను ఏర్పాటు చేశారు. సలేశ్వరం జాతరకు ప్రత్యేక ఆర్టీసీ బస్సులు భక్తుల సౌకర్యార్థం ఏర్పాటు చేశారు. ఉమ్మడి పాలమూరు జిల్లా వ్యాప్తంగా అన్ని డిపోల నుండి కాకుండా నల్గొండ, హైదరాబాద్ తదితర ప్రాంతాల నుండి ప్రత్యేకంగా ఆర్టీసీ బస్సులు ఏర్పాటు చేశారు.